అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి మిడిల్ క్లాస్ రేణుకా ఛానల్ని. ఈరోజు వచ్చేసి నేను భీమవరం నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. మా అమ్మ వచ్చింది, మా అమ్మతో పాటు నేను కూడా వెళ్తున్నాను. ఇంకెళ్ళేదారిలో అయితే విజయవాడ మొన్న అయితే వరదకి చాలామంది ఇబ్బంది పడ్డారు కదండి. చాలా నష్టం కూడా జరిగింది. పేదవాళ్ళకైతే కొంచెం అన్నీ అన్నీ కూడా పోయాయి, బాగా ఇబ్బంది కూడా పడ్డారు. అయితే ఇప్పుడు ఎలా ఉందో చూడండి కృష్ణమ్మ తల్లి. మొత్తం వాటర్ అయితే కొంచెం తగ్గుతా అయితే వచ్చింది. అప్పుడైతే చూసినప్పుడైతే వాటర్ విపరీతంగా ఉండేదంట. ఇప్పుడైతే చాలా వాటర్ తగ్గింది. అప్పుడైతే ప్రతిరోజు నేను కూడా ఆ దుర్గమ్మ తల్లికి అయితే దండం పెట్టుకునేదాన్ని, అమ్మ వాటర్ తగ్గిపోవాలని చెప్పి. ముప్పై ఐదు సంవత్సరాల కిందట వచ్చిందంటండి ఇలాగా, మా అమ్మ కూడా చెప్తుంది. అప్పుడు వచ్చిందంట, మళ్ళీ ఇప్పుడైతే వచ్చింది ఇలాగా. ఇలా ఎప్పుడు రాకూడదమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ కృష్ణమ్మ తల్లికైతే పైన కొండ మీద నుంచి చూసుకుంటూ నేనైతే దండం పెట్టుకున్నాను. లేని వాళ్ళని కొంచెం హెల్ప్ చేయండి. రిచ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.